Welcome to Sharada' Corner. మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు విష్ణుమూర్తికి, శివునికి, బ్రహ్మకు, ఆంజనేయునికే కాకుండా మల్లన్న దేవుడు అన్న పేరుతో కుక్కకు, వరాహస్వామి అన్న పేరుతో పందికి కూడా ఆలయాలు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ భిన్నంగా ఒక కప్పకు కూడా ఆలయం కట్టినది మన భారతదేశంలో ఒక దగ్గర ఉన్నది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాలు కురవకపోతే కప్పలను పూజించడం, వాటికి పెళ్లి చేసి ఊరేగించడం లాంటి ఆచారాల గురించి అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. కరువు కాటకాలతో సతమతమయ్యే కొన్ని ప్రాంతాలలో ఈ ఆచారం ఇప్పటికీ ఉంది. అయితే ఏకంగా కప్ప కోసం గుడి కట్టిన సందర్భం మాత్రం ఖచ్చితంగా మనకు తెలుసుకోదగ్గ విశేషము. ఉత్తరప్రదేశ్లోని లఖింపూర్లో జిల్లాలో ఓల్ అనే పట్టణం ఉంది. అక్కడే మండూక్ మందిర్ ఉన్నది. మండూకం అంటే కప్ప. ఈ ఆలయము 200 ఏళ్ల పురాతనమైనదిగా చెప్తారు. ఒకప్పుడు ఈ ప్రాంతంలో కరువు విలయతాండవం చేసేదట. వరదలు, కరువు కాటకాలు వంటి ప్రకృతి వైపరీత్యాల నుంచి ప్రజలను రక్షించేందుకు గాను చహమానా రాజవంశానికి చెందిన రాజా బక్ష్ సింగ్ సాంప్రదాయబద్ధంగా కప్పలకు పూజలు చేసేవాడు. ఆ తర్వాత ఏకంగా వాటి కోసం మండూకు మందిర్నే నిర్మించాడు. ఈ పురాతనాలయం ముందే భారీ ఆకారంలో ఒక కప్ప ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అయితే గుడి లోపల మాత్రం శివలింగం ఉంటుంది. నర్మదా కొండ నుంచి తీసుకొచ్చిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇది ఎప్పటికప్పుడు రంగులు మారుతూ ఉండడం ఈ గుడి యొక్క ప్రత్యేకత. అంతేకాదు, సాధారణంగా అన్ని ఆలయాల్లో శివుడి వాహనమైన నంది కూర్చుని ఉన్న విగ్రహాలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం నంది నిలబడి ఉంటుంది. మండూకు మందిర్ను 100 అడుగుల ఎత్తులో అష్టాదళ తామర ఆకారములో నిర్మించడం విశేషం. కప్ప సంతాన సాఫల్యానికి గుర్తు. సంతానాన్ని కోరుకునేవారు ఈ దేవాలయాన్ని సందర్శిస్తే తప్పకుండా వారి కోరిక నెరవేరుతుందని విశ్వసిస్తారు. అలాగే మంచి ఆరోగ్యాన్ని, సంపదను పొందుతారని కూడా నమ్మకం. ప్రతి ఏడాది శ్రావణ మాసంతో పాటు దీపావళి, మహాశివరాత్రికి తండోపతండాలుగా భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. ఇది దేశంలోనే ఏకైక గొప్ప కప్ప దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ముందుగా లఖింపూర్కు చేరుకొని అక్కడి నుండి బస్సు లేదా ట్యాక్సీలో 11 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. లక్నో విమానాశ్రయం లేదా రైల్వే స్టేషన్ చేరుకొని లఖింపూర్ మీదుగా మండూకు మందిరాన్ని చేరుకోవచ్చు. ఇది నిజంగా విశేషమైన మందిరమే కదా.